బియ్య పిండి, వెన్నపూస, తగినంత అల్లం పేస్టు, పచ్చిమిరపకాయ పేస్టు, కరివేపాకు, సరిపోయినంత ఉప్పు వేసి కలిపేసి చేసుకోవటమే. మంచి టేస్ట్గా మరు మరుంగా ఉంటాయి, గట్టిగా లేకోకుండా.
ఇట్లా కా ఆషా మీద కవర్ పెట్టి మూడు మూడు ఉండలు లెక్క నొక్కుంటున్నామండి. ఇవి చిన్న చిన్న చెక్కలు ఇట్లా నొక్కున్నాము. తర్వాత కళాయిలో వేసి కాల్చుకుంటాము. ఇగోండి చెక్కలు అట్లా చేసుకొని మూకుట్లో వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేటట్టు కాల్చుకుంటున్నాము.
మీ అత్తగారు కూడా వస్తుందా అమ్మ కొన్ని ముద్దలా?
ఇట్లా గోల్డ్ కలర్ వచ్చి రాగానే తీసేస్తున్నామండి.
అయిపోయిందమ్మా. ఆ.
రాదమ్మా ఇప్పుడు చూస్తాయి. ఏంటి అన్ని పిండి వంటల వీడియోలు పెడుతున్నారని అనుకోవాకండి. ఇది ఊరి పంపించటానికని చేస్తున్నాము. చక్రాలు, చెక్కలు, నిన్న గవ్వలు ఇవన్నీ అమెరికా పంపించటానికని చేస్తున్నాము. నాకు వీడియో కూడా కలిసి వచ్చిద్దని. సరే, ఓకే.